యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారాన్ని కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క వారాన్ని కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి నీకు కోట్లాది వందనాలు. నీ కృపలో వర్ధిల్లింప చేస్తున్న దేవా యేసయ్య, ఈ విధంగా మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా నీకు వందనాలు. నీ నామాన్ని మహిమపరచుకొనండి దేవా, నువ్వే కార్యంతో నింపండి. ఎటువంటి శోధన లేకుండా తండ్రి యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి తండ్రి యేసయ్య. మేము ఏమి నేర్చుకోవాలో మాకు నేర్పించండి ప్రభా. నువ్వు కార్యంతో నింపి నీ నామాన్ని ఘనపరుచుకొని ప్రభా యేసయ్య, వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి యేసయ్య నీ యొక్క ఆత్మతో, నీ యొక్క వెలుగుతో నింపి నీ సన్నిధి అనుభవించేటట్లు చేసి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నువ్వు సహాయంను దయచేయగలరని, నీ నామ మహిమార్థము కాచి కాపాడగలరని, నీ గొప్ప కృపను అనుగ్రహించగలరని ప్రభా నువ్వే సహాయంను దయచేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశంగా నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడును భయంకరునగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షంగాను మీ కుమారుల పక్షంగాను మీ కుమార్తెల పక్షంగాను మీ భార్యల పక్షంగాను మీ నివాసము మీకుండునట్లు యుద్ధము చేయుడి అంటిని.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము మన కుటుంబాలు ప్రార్థనా నీడలో ఉండాలి, భయము నీడలో కాదు. మన కుటుంబాలు ప్రార్థనా నీడలో ఉండాలి, భయము నీడలో కాదు. మనం ఇక్కడ చదివిన వాక్యంలో నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనంలో మనం చదివిన వాక్యంలో నెహెమ్యా ఈ విధంగా అంటున్నారు, అధికారులతో, ప్రధానులతో, జనులతో ఏమంటున్నారంటే మీరు భయపడకుడి అంటున్నారు. అసలు వాళ్ళు ఎందుకు భయపడ్డారండి? వాళ్ళు ఎందుకు భయపడ్డారు అంటే వాళ్ళు ఆ యొక్క యెరూషలేము గోడను కట్టడం కోసం నెహెమ్యాతో కొంతమంది యెరూషలేము గోడను కట్టడానికి పూనుకున్నారు. ఆ కట్టుతూ ఉన్నప్పుడు వారు ఆ యొక్క శత్రువులందరూ కలిసి వారి మీదకు రావడం జరిగింది. వారు ఆ శత్రువులందరూ కలిసి వారిని భయపెడుతూ ఉన్నారు. ఇంకా మేము ముందుకెళ్ళలేము. ఆ శత్రువులందరూ కలిసి వారి మీదకు వస్తున్నప్పుడు వారి యొక్క కార్మికుల ఆ యొక్క ఎవరైతే కట్టడానికి పూనుకున్నారో ఆ యొక్క వారి యొక్క బలం వారు అలసిపోయారు. అంతేకాదు, కట్టడానికి చూస్తూ ఉన్నప్పుడు చెత్త విస్తారంగా ఉన్నందున ముందుకెళ్ళలేని స్థితి వచ్చేసింది. వీటన్నిటినీ చూసి అక్కడ ప్రధానులు, అధికారులు, జనులు భయపడిపోయారు. మనం కూడా ఇంతే కదండి. మనం కుటుంబంలో ముందుకెళ్తా ఉన్నప్పుడు, మన జీవితంలో మనం ముందుకెళ్తా సాగుతూ కొనసాగుతూ ఉన్నప్పుడు మనం కూడా కొన్నిసార్లు అలసిపోవాల్సిన స్థితి వస్తుంది. మన పరిస్థితిని చూసి అయ్యో ఇంకా నేను ముందుకెళ్ళలేను, ఇంకా నేను ముందుకెళ్ళలేను, ఇంక ఈ పరిస్థితి ఇంతే అన్న మనసు, అన్న ఆలోచన వస్తుంది. ముందుకెళ్ళలేని పరిస్థితి మనకు అనుగ్రహం మనకు కలుగుతుంది. అలసిపోతాము. మన యొక్క మనసులో వచ్చే ఆలోచనలు వేరుగా ఉంటాయి. అయ్యో ఇంకా నువ్వు ఇంతే, ఈ పరిస్థితి ఇంతే అన్న ఆలోచనలతో నింపబడిపోతావు. ఇంకా ముందుకెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు నెహెమ్యా చెప్పినట్లుగా దేవుడు ఈరోజు మనతో, నీతో, నాతో చెప్తున్నారు, అలసిపోయావా? నీ జీవితంలో నువ్వు ముందుకెళ్ళలేకపోతున్నావా? నీ జీవితంలో నువ్వు ఇంకా కొనసాగలేకపోతున్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడి సన్నిధిలో కార్యం కోసం ఎదురు చూస్తున్నావు, ఆ కార్యం జరగట్లేదు అని అలసిపోతున్నావా? దేవుడు చెప్తున్నారు, భయపడకు. నీ ముందు శత్రువులున్నా కూడా, నీ యొక్క శరీరంలో బలము లేకపోయినా, అలసిపోయినా కూడా, నీవు నీ ఎదురుగా ఎన్నో సమస్యలు ఉన్నా కూడా నువ్వు భయపడొద్దు అని దేవుడు ఈరోజు చెప్తున్నారు. మన యొక్క కుటుంబాలు అనేవి భయం నీడలో కాదు, ఆయన నీడలో, ప్రార్థన నీడలో ఉండాలి అని దేవుడు చెప్తున్నారు. అసలు ఈరోజు వారు అసలు ఎందుకు భయపడ్డారు, ఎందుకు భయపడాల్సి వచ్చింది, వారిని అసలు ఏ విధంగా వారు మరలా బలము తెచ్చుకున్నారు, ఏ విధంగా వారు యుద్ధాన్ని చేశారు, ఈ మూడు విషయాలను మనం ఈరోజు నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము మన కుటుంబాలు ప్రార్థన నీడలో ఉండాలి, భయము నీడలో కాదు.
మనం మొట్టమొదటి పాయింట్, మన కుటుంబంలో భయం ఎందుకు కలుగుతుంది? మన కుటుంబాల్లో భయం ఎందుకు కలుగుతుందండి? దేవుణ్ణి తెలుసుకున్న మనము, దేవుణ్ణి ఆరాధించే మనము, దేవుడితో సహవాసం చేసే మనము, దేవుడి సన్నిధికి వెళ్తూ దేవుడు ఉన్నాడు, దేవుణ్ణే ప్రేమించే మనము, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మనము కూడా ఆయన్ని ప్రేమించే మన కుటుంబాల్లో అసలు భయం ఎందుకు కలుగుతుంది? అసలు భయం ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలుగుతుందో అంటే మనము దేవుణ్ణి సేవిస్తున్నాము, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, మన సమస్యలన్నిటినీ ఆయనకు చెప్తున్నాము. ఆ సమస్యలన్నీ కొనసాగుతూ ఉన్నప్పుడు, ఆ సమస్యలు మనం ముందుకెళ్తున్నప్పుడు నీకు కొన్నిసార్లు నిరీక్షణ వస్తుంది, దేవుడు సమాధానం ఇస్తారు, దేవుడు ఆ యొక్క కార్యాన్ని జరిగిస్తున్నట్లు, జోక్యం చేసుకున్నట్లు కనబడుతుంది. అలా నువ్వు ముందుకెళ్ళగానే సడన్గా మధ్యలో ఆ యొక్క డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, అవిశ్వాసం వచ్చేస్తుంది, శత్రువు వచ్చేస్తారు, మనసులో హృదయంలో ఎన్నో మాటలు, నిరుత్సాహ మాటలు, ఎన్నో తలంపులు వచ్చేస్తాయి. మళ్ళా మొదటికొచ్చింది ఈ ఆర్థిక పరిస్థితి, మరలా ఈ యొక్క అనారోగ్యం మొదటికొచ్చింది అని, మరలా నువ్వు మొదటి స్థితిలాగే ఉంది నా స్థితి అని మనము భయపడుతూ ఉంటాం. మనకి భయం కలుగుతూ ఉంటుంది. ఆయన మీద విశ్వాసం లేదని కాదు, ఆయన ఆయన మీద విశ్వాసం లేని కాదు, ఆయన మనం ప్రేమించట్లేదని కాదు, కానీ మనం అలా జరుగుతూ, అలా విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు సడన్గా మళ్ళీ మన సమస్యలు మనకి ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నప్పుడు, ఇంకా మన అనారోగ్యం ఇంకా ఎక్కువ అయి కనిపిస్తూ ఉన్నప్పుడు, మన యొక్క బాధలు కష్టాలు ఇంకా ఎక్కువ అవుతున్నప్పుడు, అయ్యో నేను మారుతుంది అని అనుకున్నానే, మరలా మొదటి స్థితికి వచ్చింది ఏంటి, మరలా మొదటి స్థితికి వచ్చిందేంటి అని అనుకుంటున్నావు. ఇక్కడ కూడా నెహెమ్యా ఆ యొక్క అధికారులు ప్రధానులు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. అదే అధ్యాయము 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక్కసారి చూద్దామండి. అయినను పనిచేయుటకు జనులు మనసు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టుచుండిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. వారు గోడను కట్టడానికి పూనుకున్నారు. ఎక్కడి వరకు కట్టారు? సగము ఎత్తు వరకు. అంటే వాళ్ళు గోడను ఆల్రెడీ మొదలు పెట్టేశారు, సగము ఎత్తు వరకు గోడను కట్టడం మొదలు పెట్టారు. ఆ యొక్క జనులు, నెహెమ్యాతో ఉన్న అధికారులు, ప్రధానులు అందరూ కలిసి గోడను సగం ఎత్తు వరకు కట్టడం మొదలు పెట్టారు. ఆ కట్టడం మొదలుపెట్టిన తర్వాత అదే అధ్యాయము 4వ అధ్యాయం 7వ వచనంలో మనం చూద్దామండి. సన్బల్లటును, టోబియాను, అరబీయులను, అమ్మోనీయులను, అష్డోదు యొక్క గోడలు, యెరూషలేము యొక్క గోడలు కట్టబడననియు బీటలన్నీయు కప్పబడననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధముకు వచ్చి. చూసారా అండి, వారు సగాన్ని కట్టేశారు. కట్టేసిన తర్వాత ఆ యొక్క గోడలు సగము కట్టిన తర్వాత 7వ అధ్యాయము 8వ వచనంలో వారు యొక్క శత్రువులు సన్బల్డు, స్టోపియా, అరేబీలు, అమ్మోనీలు, అష్డోదీలు యెరూషలేము యొక్క గోడలు కట్టబడినవని మిగుల కోపపడి యెరూషలేము మీదకి, ఆ యొక్క కట్టి వారి మీదకి యుద్ధానికి వచ్చారట.
చూసారా, అయ్యో ఇంకా సగం కట్టేశాం కదా, ఇంకా సగమే కట్టాలి అన్న సంతోషంతో అన్న వాళ్లతో ఉన్నప్పుడు, వాళ్ళు ఇంకా ఆ శత్రువులు వస్తూ ఉన్నప్పుడు వారు భయపడిపోయారు. మనస్థితిని కూడా ఆ యొక్క జరిగిపోతుంది, ఇంకా పూర్తిగా ఈ యొక్క ఆర్థిక సంస్థ పోతుంది, పూర్తిగా ఈ అనారోగ్యం పోతుంది అనగా మరలా ఆగిపోతుంది, మరలా మొదటికి వస్తుంది. వాళ్ళు భయపడిపోయారండి, వాళ్ళు భయపడిపోయారు ఎంతగానో. అప్పుడు అంటున్నారు, మా యొక్క బలము పోయింది, మేము అలసిపోయాము, ఈ సగం కట్టడం గోడ కట్టడం వల్లే మేము అలసిపోయాము, ఇంకా మేము విస్తారమైన చెత్త ఉంది ఇక్కడంతా, సో మేము ముందుకెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది, మేము అలసిపోయాము అని చెప్తున్నప్పుడు అప్పుడు నెహెమ్యా చెప్తున్నారు ఏమనంటే, భయపడకుడి, భయపడకుడి అని నెహెమ్యా చెప్తున్నారు. మనకి దేవుడు ఎప్పుడో చెప్పారండి, నేను లోకంను జయించి ఉన్నాను, ఈ లోకంలో వచ్చే సమస్యల కోసం, బాధల కోసం, కష్టాలు చూసి, బాధలు చూసి, కన్నీరు చూసి నువ్వు భయపడొద్దు. నేను ఎప్పుడో వాగ్దానం ఇచ్చాను, ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను, ఈ లోకాధికారి మీద జయము నాకున్నది అని దేవుడు ఎప్పుడో చెప్పారు. మనము ఇప్పుడు మరలా మన స్థితి మొదటికి వచ్చేసిందని మనం విశ్వాసం ఉంచుతున్నా కూడా ఈ విధంగా ఒక సగం అయిపోయిన తర్వాత మళ్ళా మొదటికి వచ్చేసింది, ముందుకెళ్ళలేని పరిస్థితి ఏర్పడిందని నువ్వు భయపడొద్దని నీతో నాతో ఈరోజు మన గొప్ప దేవుడు చెప్తున్నారండి, మాట్లాడుతున్నారు. నువ్వు భయపడొద్దు. ఎన్నో సంవత్సరాల క్రితమే ఈ సమస్య మన దగ్గరికి రాకముందే దేవుడు నీతో నాతో వాగ్దానం చేశారు. నేను లోకాన్ని జయించి ఉన్నాను, ఎందుకు భయపడతావు? ఈ సమస్యను చూసి నువ్వు ఎందుకు భయపడతావు? అదే నెహెమ్యా చెప్పారు, మీరు ఎవ్వరూ భయపడొద్దని. ఈరోజు దేవుడు నీతో నాతో చెప్తున్నారు, ఆగిపోయావా? విశ్వాసంలో కొనసాగలేకపోతున్నావా? సమస్యలు ఇంకింతే ఉన్నాయి, దేవుని గొప్ప దేవుణ్ణి తెలుసుకున్నా కూడా నా సమస్య ఇలాగే ఉంది అని అనుకుంటున్నావా? దేవుడు చెప్తున్నారు, ఆ యొక్క సమస్యలు, ఆ శత్రువులను, ఆ మనసులో వచ్చే ఆలోచనలను, ఇతరులు నీతో మాట్లాడే మాటలను అవి కాదు, నువ్వు అవి చూసి నువ్వు భయపడొద్దు. నేను నీకు వాగ్దానం ఇచ్చాను, నేను నెరవేరుస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏంటి అంటే, మన యొక్క కుటుంబాలు ప్రార్థనా నీడలో ఉండాలి, కానీ భయము నీడలో కాదు. మన మొట్టమొదటి పాయింట్, భయము ఎందుకు కలుగుతుంది? మనకు అర్థమైంది కదా అండి, భయం ఎందుకు కలుగుతుంది? అంతా జరిగిపోతుందిలే, సగం అయిపోయిందిలే, అంతా జరుగుతుంది, అంతా సజావుగా వెళ్తుంది అన్నప్పుడు సడన్గా బ్రేక్ వస్తుంది, సడన్గా కొన్ని కార్యాలు ఆగిపోతాయి, సడన్గా ఆర్థిక పరిస్థితి అలా అయిపోతుంది, సడన్గా మళ్ళీ పోయిన అనారోగ్యం, పోయిన ఆరోగ్యం, తిరిగిపోయిన అనారోగ్యం, అయ్యో ఈ వ్యాధి పోయిందిలే, నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నానులే అనుకున్నప్పుడు మళ్ళీ ఆ యొక్క అనారోగ్యం మరలా మనకి కనబడడం, మరలా అనారోగ్యంతో బాధపడడం. అప్పుడు కూడా దేవుడు చెప్తున్నారు, భయపడొద్దు.
మన రెండవ పాయింట్ ఏంటి అంటే, గుర్తుంచుకో, ప్రభువు గొప్పవాడు, అద్భుతకరుడు. మన రెండవ పాయింట్ ఏంటి అంటే ప్రభువు గొప్పవాడు, అద్భుతకరుడు. నెహెమ్యా అక్కడ 4వ అధ్యాయము 14వ వచనంలో ఏం చెప్పారు? ప్రధానులతో, జనులతో, అధికారులతో ఏం చెప్పారు? భయపడకుడి అని చెప్పారు. భయపడకుడి అని చెప్పి వదిలేశారా? అసలు ఏం చెప్పారు అంటే మనం మరొకసారి ఆ యొక్క వచనాన్ని చూద్దామండి. మహాగణుడును భయంకరుడనగు యెహోవాను జ్ఞాపకము చేసుకుని. ఏమంటున్నారు? మహాగణుడును భయంకరుడు అయిన యెహోవాను జ్ఞాపకం చేసుకుని. మీరు భయపడకండి, ఆ భయము భయపడకండి అని చెప్పారు. ఇంకా భయపడకుండా ఏం చేయాలి? అక్కడ శత్రువులు వచ్చేస్తున్నారు, వాళ్ళ యొక్క మేము అలసిపోయాము, మాకు శక్తి లేదు, తర్వాత ఇంకా సగం గోడ కట్టడానికి, ఇంకా ఈ చెత్త విస్తారంగా తీయలేని పరిస్థితిలో ఉంది, ఇంకా భయపడకొని ఎలా చెప్తున్నావు? భయపడకండి, దేవుడు వైపు చూడండి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నారు. నెహెమ్యా చెప్తున్నారు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. ఎలా భయపడకుండా ఉంటాము? ఒక మనిషిని చూస్తే భయపడకుండా ఉంటామా? వాళ్ళందరూ నెహెమ్యా వైపు చూస్తే భయపడకుండా ఉంటారా? అది కాదు, మీరు నా వైపు కాదు, నాది కాదు, మహాగణుడును భయంకరుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి. ఆయనని జ్ఞాపకం చేసుకోనండి. ఆయన ఎంత కార్యాలు చేయగలడో, ఎంత గొప్పగా అద్భుత కార్యాలు చేయగలడో, గొప్ప కార్యాలు చేయగలడో, ఎటువంటి పరిస్థితికైనా చాలిన దేవుడో ఆయనని జ్ఞాపకం చేసుకోనండి. ఈ యొక్క శత్రువులు అంతమంది మన మీదకి వస్తున్నారు యుద్ధం చేయడానికి. ఈ యొక్క చెత్త విస్తారంగా ఉంది, మనలో శక్తి లేదు గోడ ఇంకా మిగతా సగం గోడ కట్టడానికి. అయినా మీరు భయపడకండి. దేనిని బట్టి మీరు ధైర్యంగా ఉండాలి, దేనిని బట్టి భయపడకూడదో తెలుసా? మహాఘనుడైన భయంకరుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి అని దేవుడు చెప్తున్నారు. మన యొక్క పరిస్థితులు, మన యొక్క ఆలోచనలు మనం ఎదురుగా ఉన్నప్పుడు మనము కూడా భయపడకూడదు. మనకి వస్తుంది ఒక స్థితి అనేది కొన్నిసార్లు అర్థమవుతుంది, అయ్యో ఇంకా నేను ఈ స్థితి నుంచి బయటకు రాలేనే, ఈ స్థితి నుంచి బయటకు రాలేనే అనిపిస్తుంది. ఆ యొక్క సమయంలోనే సమస్తానికి అధికారి అయిన సృష్టికర్తను నువ్వు కలిగి ఉన్నాను ఎప్పుడు మర్చిపోకూడదండి. గుర్తు పెట్టుకోవాలి, గొప్ప దేవుడు, అద్భుత కరుడు నేను కలిగి ఉన్నాను, ఆయన నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక్కడ నన్ను వదిలేసే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదని ఆయన వైపు చూడాలి, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మనం ముందుకు సాగడానికి ధైర్యం అనుగ్రహిస్తాడు, అప్పుడే మనం ముందుకు సాగడానికి ధైర్యం వస్తుంది. అంతేకాని ఎవరి మీదో ఆధారపడి నేను ఇంతగా వచ్చేసాను కానీ ఇంకా నేను ముందుకెళ్ళలేకపోతున్నానని ఎవరి మీద ఆధారపడినా ఆ యొక్క కష్టాలలో, బాధలలో మనకి ధైర్యం రాదు. కానీ మనము ఈ విధంగా ఇక్కడ వరకు దేవుడు నడిపించాడు, ఇక్కడ సమస్య వస్తుందని దేవుడు వదిలేస్తాడా? సమస్య వచ్చిందని శత్రువుల మాటలు మన తలంపుల్లో భయం కలిగిందని దేవుడు వదిలేడు. సమస్తాన్ని ప్రతి దానికి చాలిన దేవుడు. ఏ సమస్య అయినా ఆయనకు అల్పమే అని చెప్పి నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ హృదయంలో ఒక ధైర్యం కలుగుతుంది, నీ హృదయంలో ఒక నిరీక్షణ వస్తుంది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? జ్ఞాపకం చేసుకొనుడి అని వారు చెప్పినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి చూద్దామండి. ఒక్కసారి 10వ వచనంలో ఏం జరిగిందంటే, శత్రువులకు భయపడి ఈ బలము తగ్గిపోయినది, చెత్త విస్తారంగా ఉంది, గోడ కట్టలేమని చెప్పారు వాళ్ళు. 10వ వచనంలో శత్రువులకు భయపడిపోయి ఈ చెత్త విస్తారంగా ఉంది, ఇంకా గోడ కట్టలేమన్నారు. కానీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి అని నెహెమ్యా ఎప్పుడైతే చెప్పారో, దేవుడు వారి ప్రణాళికను వ్యర్థం చేశానని తెలుసుకొని అక్కడున్న ప్రతి వారు పని కోసం గోడ దగ్గరకు వచ్చారు. చూసారండి, 10వ అధ్యాయంలో వాళ్ళు భయపడిపోయారు. ఇంకా మేము గోడ కట్టలేం, మా శత్రువులు మా మీదకి వస్తున్నారు, ఇంకా ముందుకెళ్ళలేం అని భయపడిపోయారు. ఎప్పుడైతే నెహెమ్యా భయపడకుండి మహాగణుడు భయంకరుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి అని అనగానే, మేము అలసిపోయాం, మేము కట్టలేం అన్న వాళ్ళు దేవుడి వారి ప్రణాళికను, ఎవరి ప్రణాళికను, శత్రువు యొక్క ప్రణాళికను వ్యర్థం చేశారు అని తెలుసుకుని అక్కడున్న ప్రతి వారు, నెహెమ్యా 4వ అధ్యాయము 15వ వచనంలో అక్కడున్న ప్రతి వారు పని కోసం గోడ దగ్గరకు వచ్చారు. ఎవరిచ్చారండి వారికి ధైర్యం? అక్కడే అన్నారు, మేము ఇంకా గోడ కట్టలేం, మాలో శక్తి లేదు, అలసిపోయాం, మేమంతా అయిపోయామని. ఎవరిచ్చారండి వాళ్ళకి ఆ శక్తి? మరలా ప్రతి ఒక్కరు చెప్పకుండానే ఆ గోడ దగ్గరకు వచ్చి పని చేయడానికి, పని కోసం అక్కడున్న ప్రతి ఒక్కరు గోడ దగ్గరికి రావాలి అంటే అది నెహెమ్యా వల్ల అవుతుందా అండి? అది ఒక నెహెమ్యా చెప్తే అవుతుందా? దేవుడే వారిలో ధైర్యాన్ని ఇచ్చారు, దేవుడే వారిని నిలబెట్టారు. అక్కడ 10వ వచనంలో మేము కట్టలేము, మా శత్రువులు ఉన్నారు, మేము ముందుకెళ్ళలేము అన్న వారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ముందుకు వచ్చారు. మనం కూడా మన యొక్క కష్టాల్లో, బాధల్లో మనం ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్ళాలి. ఆయనే మనల్ని నిలబెట్టేది, ఆయనే మనల్ని ధైర్యపరిచేది, ఆయనే మనల్ని చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకెళ్ళేది. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదండి, మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఆ విషయాన్ని. మహాగణుడు, భయంకరుడైన దేవుణ్ణి నువ్వు నేను సేవిస్తున్నాం. ఎంత గొప్ప దేవుణ్ణి సేవిస్తున్నామంటే సమస్తానికి అధికారి అయిన దేవుణ్ణి సేవిస్తున్నాం. సమస్త హృదయాలు ఆయన యొక్క ఆ సమస్త హృదయాలను మన కోసం త్రిప్పబడే దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అటువంటి దేవుణ్ణి సేవిస్తున్న నీవు ఆగిపోవడం ఆయన చిత్తం కాదు, ఆగిపోవడం ఆయన చిత్తం కాదు. నీ సమస్యలు చూసి, నీ కష్టాలు చూసి ఇక్కడతో ఆగిపోవడం దేవుడి చిత్తం కాదు. సగం దూరం వచ్చావు, ఇంకా సగం దూరం దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, నిలబడతాడు, నిలబెడతాడు దేవుడు. దేవుడు ఎంత గొప్ప దేవుడో జ్ఞాపకం చేసుకో. దేవుడు మన దేవుడు ఎంత గొప్ప దేవుడో నువ్వు నేను జ్ఞాపకం ఉంచుకోవాలి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, మన యొక్క కుటుంబాలు ప్రార్థనా నీడలో ఉండాలి కానీ భయము నీడలో కాదు. మన ఒకటో పాయింట్, ఎందుకు మన కుటుంబాలు భయం కలుగుతుంది? రెండవదిగా గుర్తుంచుకో, ఇది ఎప్పుడు మర్చిపోకూడదండి మన జీవితంలో. గుర్తుంచుకో, గొప్ప దేవుడు అద్భుతకరుడు, మన దేవుడు గొప్పవాడు, అద్భుతకరుడు. మూడవదిగా ఏంటి అంటే మీ కుటుంబాల కోసం, మన కుటుంబాల కోసం మనం యుద్ధం చేయాలి. మన కుటుంబాల కోసం యుద్ధం చేయాలి. అక్కడ చెప్పారు, భయంకరుడు మహాదేవుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని తర్వాత ఏం చెప్తున్నారో తెలుసా నెహెమ్యా? ఒక్కసారి 4వ అధ్యాయం 14వ వచనంలో చూద్దామండి. మీ సహోదరుల పక్షంగాను, మీ కుమారుల పక్షంగాను, మీ కుమార్తెల పక్షంగాను, మీ భార్యల పక్షంగాను మీ నివాసము మీకుండునట్లు యుద్ధము చేయుడి. ఇక్కడ వారు నిజంగా శత్రువులతో యుద్ధం చేశారా అండి? వారు నిజంగా శత్రువులతో యుద్ధం చేశారా? చెప్తారు కదా అందరూ, అయ్యో నెవర్ గివ్ అప్ అని. మీరు భయపడకండి, ఆయనను జ్ఞాపకం చేసుకుని మీరు చెయ్యగలరు. మీ నివాసం మీకుండున్నట్లు. వాళ్ళు వస్తున్నారు, మీ నివాసాలు అయినా మీ యెరూషలేములో గోడలు కడుతున్నప్పుడు మీ నివాసాలు మీ నివాసాలని నాశనం చేయాలని, మీ కుమారులను కుమార్తెలను భార్యలను చెరపట్టుకుని తీసుకెళ్లాలని భయపెడుతున్నారు. కానీ మీరు భయపడకుండా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆ కుమారులు కుమార్తెలు భార్యలు నివాసాల పక్షంగా మీరు యుద్ధం చేయండి అని చెప్తున్నారు. మనం కూడా అంతే అండి. మన యొక్క స్థితి ఇక్కడ వరకు తీసుకొచ్చారు, ఆర్థికంగా, ఆ యొక్క ఆరోగ్యపరంగా ప్రతి విషయంలో దేవుడు ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అయ్యో మరలా మొదటికొచ్చింది, ఇప్పుడు సాతాను మనల్ని మరలా భయపెట్టిస్తున్నారే. ఫస్ట్లో ఎంత ఆర్థిక స్థితిలో నేను ఉన్నానో, ఎంత ఆర్థిక ఇబ్బందులో నేనున్నానో, ఎంత అనారోగ్యంలో నేనున్నానో, మరలా అది జ్ఞాపకం వస్తుంది, ఆ స్థితికి నేను వెళ్ళిపోతున్నానే, ఆ విధంగా నాకు కనబడుతుంది అనుకుని నువ్వు నిరుత్సాహంలో ఉన్నావేమో. దేవుడు నీతో నాతో చెప్తున్నారు ఏంటో తెలుసా? మీ కుటుంబాల పక్షంగా, మీ కుమార్తెలు కుమారులు భార్యలు కుటుంబం పక్షంగా, నివాస పక్షంగా నువ్వు యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం అంటే ఏంటంటే ఇప్పుడు యుద్ధానికి వెళ్ళడమా? కాదు, ప్రార్థనలో ఆయన సన్నిధిలో పోరాడాలి, పోరాడాలి. ప్రభా నువ్వు ఇక్కడ వరకు తీసుకొచ్చావు, ప్రభా మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చావు, కానీ ఎంతగానో మేము ముందుకెళ్తున్నాం, ఒక ఆర్థికంలో, ఒక ఆరోగ్యంలో, ఒక జాబ్ విషయంలో ముందుకెళ్తున్నాం, కానీ మరలా ఒక బ్రేక్ లాగా ఒక మధ్యలో ఆగిపోయిన స్థితి వచ్చింది ప్రభా. మరలా ముందు ఏ స్థితి కనిపిస్తుందో, ముందు ఏ ఇబ్బందిలో ఉన్నామో అదే మరలా నాకు జ్ఞాపకం వస్తుంది ప్రభా అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు నీతో నాతో చెప్తున్నారు, నువ్వు ప్రార్థనలో కనిపెట్టాలి, నువ్వు ప్రార్థనలో నీ కుటుంబం కోసం పోరాడాలి, యుద్ధం చేయాలి.
ప్రార్థనలో యుద్ధము చేయాలి అని అడుగుతున్నారు. ఆ యుద్ధము చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా అండి? ఆ యుద్ధము చేస్తున్నప్పుడు, ఆ ప్రార్థనలో నువ్వు నేను పోరాడుతున్నప్పుడు, ప్రభా మొదటి స్థితి కాదయ్యా, నువ్వు ఇక్కడ వరకు తీసుకొచ్చావు కదా, ఇంకా మంచి ఆరోగ్యాన్ని దయచేయి, ఇంకా నా బిడ్డల ఫీజులు కట్టుకోవడానికి, ఇంకా నా గృహంలో అవసరతలు తీర్చడానికి నాకు సహాయం దయచేయి అని నువ్వు ముందుకెళ్తూ ప్రార్థనలో నువ్వు పోరాడుతున్నప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకిస్తారు. దేవుడు నీకు సహాయం చేస్తారు. అయ్యో ఆ శత్రువు ఎంత భయపడినా నా బిడ్డ నా మీద నమ్మకం ఉంచుతుంది, ముందుకెళ్ళడానికి సిద్ధపడుతుంది, ముందుకెళ్ళడానికి ధైర్యం తెచ్చుకుంది, నా వైపు చూస్తుంది, నా వైపు చూస్తుందని దేవుడే జోక్యం చేసుకుంటారండి. నీ నా జీవితంలో దేవుడే జోక్యం చేసుకుంటారు. అయ్యో మరలా మొదటి స్థితికి వచ్చేసానే అని నువ్వు నేను అనుకోవద్దు. దేవుడు అక్కడ వరకు తీసుకొచ్చారా, ఇంకా నడిపిస్తారు. ఆరిలో నుండి విడుదల దయచేస్తారు, దానిలో నుండి పూర్తిగా మనకి విముక్తిని దయచేస్తారు, పూర్తిగా విమోచిస్తారండి. ఆ యొక్క ఇబ్బంది నుంచి, ఆ యొక్క సమస్యల నుంచి దేవుడు బయటపడేస్తారు. ఇక్కడతో నువ్వు ఆగిపోవద్దు. ప్రార్థనలో యుద్ధము చెయ్యి, ప్రార్థన చెయ్యి, ప్రార్థనలో నీ కుటుంబ పక్షంగా పోరాడు, ప్రయాసపడు. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఆ స్థితిని మార్చగలిగినది ఏ ఒక్కరి వల్ల కాదండి, ఏ ఒక్కరిది కాదు. అంటే ఒక మనిషి మీద నువ్వు నేను ఆధారపడితే ఆ యొక్క మనిషి యొక్క మాటలు ఒక కొన్ని గంటలు మాత్రమే మనల్ని ధైర్యంగా ఉంచగలవేమో, కొన్ని గంటలు మాత్రమే, ఒక 2 రోజులు, వారం రోజులు, కొన్ని రోజులు మాత్రమే ధైర్యంగా ఉంచగలవేమో. కానీ నువ్వు నేను ఆయనను జ్ఞాపకం చేసుకొని మన యొక్క కుటుంబాల పక్షంగా యుద్ధంలో ప్రార్థనలో ప్రయాసపడుతూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ప్రతి పరిస్థితిని ఊహించిన దానికన్నా, అడిగిన దానికన్నా గొప్పగా చేయగల గొప్ప దేవుడు అండి నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు. మన కుటుంబాల పక్షంగా మనం యుద్ధం చేయాలండి. ఏ ఇబ్బంది నువ్వు ఎదుర్కొంటున్నావో, ఏ ఒక్క సమస్యను నువ్వు ఎదుర్కొంటున్నావో, ఆ సమస్య తీరిపోతుందిలే అని అనుకుంటున్న సమయంలో మరలా మొదటికొచ్చేసింది అని నువ్వు అనుకుంటున్నావేమో. కాదు, దేవుడు నడిపించబోతున్నాడు. నువ్వు విశ్వాసం విడిచిపెట్టద్దు, నువ్వు వెనక్కి తిరగద్దు, ముందుకు సాగిపో, ముందుకు పయనించు. ప్రార్థనలో శక్తిని పొందుకో, ఆయనిచ్చే ధైర్యాన్ని పొందుకో, ఆయనిచ్చే ఆ యొక్క ఎంకరేజ్మెంట్ని, ఆయన ఈ యొక్క నిరుత్సాహాన్ని కాదు నువ్వు నేను చూడాల్సింది. దేవుడిచ్చే ప్రోత్సాహాన్ని నువ్వు నేను చూసి ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు గొప్పగా నిన్ను నన్ను నిలబెడతాడండి. ఆ నిలబెట్టేది కూడా ఎలా నిలబెడతారో తెలుసా? నేను కాదయ్యా ఈ స్థితిలో నిలబడింది, నేను కాదయ్యా ఈ ఆశీర్వాదం పొందుకుంది, నీ యొక్క గొప్ప వాత్సల్యమే నాయందు ఉంచి నన్ను నిలబెట్టావు ప్రభా అని మన హృదయపూర్వకంగా దేవుడికి కృతజ్ఞత చెప్పే స్థితిలో మనల్ని నిలబెడతాడు. అంతేకాదు, అనేక మంది మన జీవితాల్ని చూసి దేవుడే ఈ కార్యం జరిగించారు మీ కుటుంబంలో, దేవుడే మిమ్మల్ని నిలబెట్టారు అని మన జీవితాలు చూసి అనేక మంది దేవుణ్ణి మహిమపరిచేటట్లుగా నిన్ను నన్ను నిలబెడతాడు.
ఇంకా భయపడుతున్నావా? ఆయన్ని జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబ పక్షంగా యుద్ధము చేయి, ప్రార్థన చేయి. దేవుడు నిన్ను బలపరుస్తున్నారు. ప్రార్థన చేయి. ఇక్కడ దాకా వచ్చేసాను, అంతా అయిపోయింది అనుకోవద్దు. విడిచిపెట్టద్దు, వదిలిపెట్టద్దు, ఆలోచించద్దు. దేవుడు కార్యం చేస్తారు. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, ఈరోజు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నువ్వే తోడే ఉండి నడిపించండి. ఎటువంటి శోధన లేకుండా ఆశ్చర్యకరుడా ప్రభా, ప్రతి ఒక్కరితో నీ గొప్ప కృపతో మాట్లాడి తండ్రి యేసయ్యా, పరిశుద్ధాత్మదేవ భయపడకుడే అని మరొకసారి జ్ఞాపకం చేసావయ్యా. గుర్తు పెట్టుకోండి, నేను ఎంత గొప్ప దేవుని నీకు కలిగి ఉన్నాను అని మాతో మాట్లాడే దేవా ఆశ్చర్యకరుడా, మా కుటుంబాల పక్షంగా మేము నిలబడాలని, ప్రార్థన చేయాలని, యుద్ధము చేయాలని మాతో మాట్లాడి ఉన్నావు. సర్వశక్తిమంతుడా, సహాయంను దయచేయండి. నీ నామాన్ని కనపరుచుకోనండి, నీ శక్తితో నింపండి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి. స్తోత్రమయ్యా నీకు స్తోత్రం, సర్వోన్నతుడా నీకు స్తోత్రం, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం. సహాయంను దయచేయండి దేవా, నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. నువ్వు తోడైండి నడిపించి ఎటువంటి శోధన ప్రభా నీ లేకుండా తండ్రి ప్రతి ఒక్కరం నీ శక్తితో ముందుకు వెళ్ళడానికి తండ్రి యేసయ్యా, సగము వరకు వచ్చామేమో, ఇంకా ఇంకా నువ్వు మిగతాది కూడా నువ్వు నడిపిస్తావన్న ధైర్యంతో మేము ముందుకు వెళ్ళడానికి ఆశ్చర్యకరుడా, విశ్వాసంలో తొలగిపోకుండా ప్రభా నీ దగ్గరే నీ సన్నిధితోనే నిన్నే హత్తుకొని జీవించి ఇంకా నీ నామాన్ని, నీ నామ మహిమార్థము తండ్రి మా కుటుంబాలు నిలబడేటట్లుగా ప్రార్థనలో పోరాడి తండ్రి నీ కార్యాలు చూసే భాగ్యాన్ని మా కుటుంబాలందరికీ అనుగ్రహించగలరని, నీ శక్తితో నింపగలరని, నీ నామ మహిమార్థము కార్యం జరిగించగలరని, ఆశ్చర్యకరుడా నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తిని అనుగ్రహించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, మనము భయపడకూడదని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో గుర్తు పెట్టుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. మనం ఇంకా కుటుంబాల కోసం, మన గృహాల కోసం, మన కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. మర్చిపోకండి, దేవుడు మనల్ని ఆశీర్వదింపబోతున్నాడు. దేవుడు చెయ్యి పట్టుకొని నడిపిస్తారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమం గురించి నా కోసం ప్రార్థన చేయండి. దేవుడు మన కుటుంబాలను ప్రార్థన నీడలో కాచి కాపాడును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.